బట్టే నేనడిగేది.
పదవి ఇవ్వడం నియంతృత్వమా? పదవి ఇచ్చాక ఇంకేమి ఇవ్వాలి నీకు?
హ్మ్.
ఇప్పుడు పదవి ఇచ్చిన తర్వాత ఇంకేమి ఇవ్వాలి? పదవి కింద నెల నెల జీతం వస్తుంది.
హ్మ్.
రెండోది నువ్వు పార్టీ కోసం పనిచేయాలి.
హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు గారు ఏం చేస్తారు పదవి ఇచ్చిన తర్వాత? రోజు వాళ్ళందరినీ మీరే ఇందాక అన్నారు వాళ్ళు ఎవరిని కలవట్లేదు అనేది.
హ్మ్. హ్మ్.
ఈయనైనా అంతే, ఆయనైనా అంతే కదా.
అవును. అవును.
ప్రాంతీయ పార్టీల్లో నీకు పదవి రావడమే గొప్ప, ఎనఫ్ ఇది.
హ్మ్. అవును.
నిన్ను గుర్తించి పదవి ఇవ్వడం చాలా గొప్ప.
హ్మ్.
ఇక ఆ తర్వాత ఇంకా నాకు ఇంకేం జరగట్లేదు, లేకపోతే అట్లుంది ఎట్లుందంటే నువ్వు అప్పుడే ఎందుకు పోలా?
హ్మ్. అవును. హ్మ్.
అప్పుడే నువ్వు అవతలకి వెళ్ళుంటే ఆ జెన్యూనిటీ ఉంటుంది.
ఆ! అదే కదా! హ్మ్.
అదేదంటే ఇదొక స్ట్రాటజీ ఉంటుంది. ఇప్పుడు రేపు రైతు ఉద్యమం చేస్తున్నారు, ఈ టైంలో డైవర్షన్ కావాలంటే రైతు ఉద్యమానికి విరక్తి.
హ్మ్.
ఇతను ఏమంటాడు, ఏడాది పాటు ఉద్యమాలు చేయమని చెప్పేసి అన్నాడు.
ఆ! అప్పుడే ఎందుకింకా అంటున్నారు. హ్మ్.
అంటే ఈయన చెప్పినట్టు పార్టీ నడవాలి. ఇప్పుడు ఈయన ఏమంటాడు, కార్య నాయకులందరితో కూర్చుని అంటే ఎందుకు ఐదేళ్ల పాటు ఆగిపోయి తర్వాత వచ్చే సెషన్లో చూసుకుంటే పోద్ది కదా.
అంటే ఇప్పుడప్పుడే ఈ ఉద్యమాలేవి వద్దు. అదే కదా!
ఈయన కనుక సలహా తీసుకుంటే అట్టగే నాశనం అయిపోతాడు ఆయన, అంతే కదా.
హ్మ్. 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 అవును.
ఇప్పుడు తెలుగుదేశం పార్టీ జనసేన ఏం చేసినాయి, ఆ నెల తిరక్క ముందే పెట్టినాయి ఉద్యమం.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఏంటది, ఇసుక పని, భవన నిర్మాణ కార్మికులకు పని దొరకట్లేదు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
మరి అట్లాంటిది ఇక్కడ వచ్చేటికి ఆరు నెలల తర్వాత నువ్వు ఉద్యమం చేయడం తప్పంటే రైతులు సమస్య, రైతులకి ప్రాబ్లం వచ్చినప్పుడు చేయాలా, లేకపోతే ఒక ఏడాది అయిన తర్వాత చేద్దాంలే అని చెప్పాలా?
హ్మ్. హ్మ్. అంటే ఒకవేళ ఏమన్నా ఇప్పుడు ఎళ్తే రారనా జనమేమన్నా వైసీపీ?